ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Hi friends, welcome to our YouTube channel. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Padagaya పుణ్యక్షేత్రము. త్రిమూర్తులు గయాసురుడిని సంహరించగా అతని యొక్క పాదములు ఈ క్షేత్రంలో పుష్కరిణి పడ్డ కారణంగా పాదగయ ప్రసిద్ధిగాంచినది. ఈ క్షేత్రం అతి ప్రాచీనమైనది దివ్యక్షేత్రం. ఈ క్షేత్రం దర్శనం పితృముక్తికరము, సర్వ పాపహరము, సర్వాభిష్ట సిద్ధప్రదము, సర్వ దుఃఖారం. ఈ క్షేత్రంలో శంకరుడు స్వయంభూ శ్రీ కుక్కుటేశ్వర స్వామిగా కొలువై ఉండగా శ్రీ పురుహూతిక అమ్మవారు అష్టాదశ పీఠములో పదవ శక్తి పీఠముగా వెలిసి ఉన్నారు. దత్తాత్రేయ స్వామి వారి త్రిముఖ విగ్రహ రూపంలో స్వయంమూర్తిగా వెలిసినారు. బీహారందలి గయలో గయాసురుని శిరస్సు పడినందున శిరోగయ ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రంలో విష్ణుమూర్తి కొలువై ఉండగా మాంగళ్యగౌరి శక్తిపీఠము కలదు. ఒరిస్సానందలి జాజిపూర్ వద్ద గయాసురుని యొక్క నాభిభాగం పడినందున నాభిగయ ప్రసిద్ధి చెందినది. ఈ క్షేత్రంలో బ్రహ్మదేవుడు కొలువై ఉండగా గిరిజాదేవి శక్తిపీఠము కలదు. ఈ విధముగా పైన తెలిపిన మూడు క్షేత్రాలు త్రిగయ క్షేత్రాలుగా ప్రసిద్ధిగాంచి త్రిమూర్తులు శక్తి రూపంలో అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ క్షేత్రం విశిష్టత మరియు పురాణమునందలి గయా మహాత్మ్యంలోను స్కాంద పురాణంలో కలదు. భీమఖండంలో తెలపడం అనేది కేదార కుంభకోణాది పుణ్యక్షేత్ర సమం మహత్ పిఠాపురం మునివరో నిజస్థేమ. ఉత్తర భారతదేశంలో కేదారానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, దక్షిణ భారతదేశంలో కుంభకోణం పుణ్యక్షేత్రానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో, పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి పురుహూతిక అమ్మవారు చాలా ఏన్షియంట్ ప్రాచీనమైన పుణ్యక్షేత్రములు. ఇక్కడ గయాసురుడు అనే రాక్షసుడిని సంహరించగా చూడండి, వీక్షించండి ఫ్రెండ్స్. నా ఛానల్ చూస్తున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదములు. Please subscribe my channel. దేవుడైన దేవదేవుడైన శంకరుడు సర్వప్రపంచమును తన యందు కలవాడు మహానుభావుడైన స్వామిని స్వయంగా సేవించుచున్నారు. Thank you very much. Please subscribe my channel. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much.